కానీ అప్పుడే ఒక వింత జరిగింది.
Mister Raja, you are fully recovered, no problem.
Congratulations Mister Raja, your operation has been very successful. All the best, take care.
Sir, మీ ప్రేమ ఎంత గొప్పదైతే మీ ప్రియురాలు మీకోసం తన హృదయాన్నే ఇచ్చేసింది. Your love is simply great. Happy Valentine's Day sir. Me interview మాకు కావాలి సార్.
రే, ఏమంటున్నారా వీళ్ళంతా?
ఈ లెటర్ చదవరా, నీకు మొత్తం అర్థమవుతుంది.
మీనాక్షి.
రాజా, ఏదో ఒకరోజు నేను నీకు కావాలని నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావని అనుకున్నాను. కానీ నువ్వు రాలేదు. నువ్వు చాబతుకు మధ్యలో ఉన్నావన్న న్యూసే నాకు వచ్చింది. నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. రాజా.
హలో శివ.
మీనాక్షి,
ఇంకా సేమ్ బ్లడ్ గ్రూప్ హార్ట్ గురించి వెయిటింగ్ లో ఉన్నారా?
చాలు నీ నటన. ఎందుకు ఇక్కడికి వచ్చావు? అంతా నీ వల్లే. వాడిని చూసావు కదా, ఎప్పుడు నీ లవ్ లో ఫెయిల్ అయ్యాడో వాడికి హార్ట్ కూడా ఫెయిల్ అయ్యేటట్టే. వాడిని నీకు వద్దనుకున్నప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు? వాడిని టార్చర్ పెట్టడానికా? వాడు పోతాడు, నువ్వు హ్యాపీగా ఉండు మీనాక్షి, హ్యాపీగా ఉండు.
మీనాక్షియా? ఓహో, నువ్వేనా మీనాక్షి అంటే?
నీ వల్లనా మా రాజాగారికి ప్రేమ అనే పదం మీద అసహ్యం?
సొసైటీలో నీలాంటి ఆడపిల్ల వల్ల ఆడ జాతికి అవమానమే. పోవే,
పో, వెళ్ళిపో.
పోవే, చేసినంత చేస్తావు.
వచ్చింది రాక్షసి, నటించే వాడి జీవితాన్ని నాశనం చేసింది, మళ్ళీ వచ్చి నాటకాలు ఆడుతుంది. ఇంకోసారి వచ్చావంటే చంపేస్తాను.
రాజాని కాపాడడానికి కావాల్సిన ఓ2 బ్లడ్ గ్రూప్ హార్ట్ నాది, నాది, నాది.
మీనాక్షి,
Meenakshi,
Meenakshi, Meenakshi, Meenakshi,
రాజాని కాపాడండి ప్లీజ్.
అది కాదమ్మా, నిన్ను.
వద్దు డాక్టర్, నేను ఆల్రెడీ సగం చనిపోయాను. నన్ను కాపాడడానికి ప్రయత్నించొద్దు. నా ప్రాణమైన రాజాని కాపాడండి ప్లీజ్. ఇది నా వాంగ్మూలం. నా హృదయాన్ని మనస్ఫూర్తిగా రాజాకి అర్పిస్తున్నాను. అయ్యో, ఇది నా రాజా పూర్తిగా కోలుకున్న తర్వాత ఇవ్వండి.
డాక్టర్, మీనాక్షి, అయ్యో.
నిన్ను మోసం చేసిన మీనాక్షి నీకెందుకు హృదయం అర్పించిందని ఆశ్చర్యపడుతున్నావా? ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? ఆ హోటల్లో ఇంపార్టెంట్ బిజినెస్ మీటింగ్ కోసం మా ఎండీతో ఆయన పిఏగా వెళ్ళాను. ఆ నిజం తెలుసుకోకుండా, నేను చెప్పడానికి అవకాశం కూడా నాకు ఇవ్వకుండా నువ్వు నన్ను అపార్థం చేసుకుని ఒక ప్రియుడు తన ప్రియురాల్ని ఏమి అడగకూడదో అది నువ్వు అడిగేశావు.
నువ్వు వాడితో పడుకున్నావా లేదా?
నేను ఎంతగానో ప్రేమించే నువ్వు అలా అడిగేసరికి ఆ బాధలో ఒక ప్రియురాలు తన ప్రియుడికి ఏం చెప్పకూడదో అది చెప్పేశాను. అవును, నేను వాడితో పడుకున్నాను, పడుకున్నాను, పడుకున్నాను.
రాజా, రాజా.
నువ్వు నీ తప్పుని తెలుసుకుని నాకు నువ్వు దగ్గర అవుతావు అనుకున్నాను, కానీ అది మాత్రం జరగలేదు. పర్వాలేదు రాజా, ఆనాడు సీతను రాముడే అనుమానించినప్పుడు ఆ సీత అగ్ని ప్రవేశం చేసి తనకు పతివ్రతాన్ని నిరూపించుకుంది. ఇప్పుడు నేను నా హృదయాన్ని నీకు అర్పించి నా ప్రేమ పవిత్రమైన ప్రేమ అని నిరూపిస్తున్నాను. నువ్వు నా కోసం బాధపడొద్దు రాజా, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది అమ్మాయిలు వాళ్ళ ప్రేమికుల హృదయంలో వాళ్లే ఉండాలని కోరుకుంటారు, కానీ నేను మాత్రం నా ప్రియుడైన నీకు హృదయంగానే ఉండిపోవడానికి ఎంతో అదృష్టం చేసుకున్నాను. ఈ జన్మకిది చాలు. వన్ మోర్ థింగ్ రాజా, మన ప్రేమ గుర్తుగా పెంచుకున్న మామిడి చెట్టు నీకు గుర్తుందో లేదో కానీ ఆ మామిడి చెట్టే నువ్వు నన్ను విడిపోయిన రోజుల్లో నాకు మిగిలిన నీ స్వీట్ మెమరీస్. ఎవరేమనుకున్నా నా దృష్టిలో అదే మన తాజ్మహల్. ఆ తాజ్మహల్ని జాగ్రత్తగా చూసుకో. ఎప్పటికీ నీ sweetheart Meenakshi. I love you forever, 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 forever. I love you Raja. You always my sweetheart. Raja, నా ప్రియుడైన నీకు హృదయంగానే ఉండిపోవడానికి ఎంతో అదృష్టం చేసుకున్నాను. ఈ జన్మకిది చాలు.
Excuse me, excuse me, please తప్పండి. ఏంటిది, ఏంటిదంతా? వెళ్ళండి, బయటకు వెళ్ళండి. ఏం డాక్టర్, మీరైనా చెప్పొచ్చు కదా, పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు. Please come on, come on, పదండి Please, come on.
Please madam, వెళ్ళండి. Sir please వెళ్ళండి.
రాజా, రాజా, మన ప్రేమ గుర్తుగా పెంచుకున్న మామిడి చెట్టు నీకు గుర్తుందో లేదో కానీ ఆ మామిడి చెట్టే నువ్వు నన్ను విడిపోయిన రోజుల్లో నాకు మిగిలిన నీ స్వీట్ మెమరీస్. ఎవరేమనుకున్నా నా దృష్టిలో అదే మన తాజ్ మహల్. తాజ్ మహల్, ఆ తాజ్ మహల్ని జాగ్రత్తగా చూసుకో.
Rajendra
అన్నా, ఆ రోజు ఆ చులపాలోని కొట్టకుండా వదిలేసి చాలా తప్పు చేశావన్నా.
చెప్పు.
ఇక్కడ వాళ్ళు వాడిని దేవుణ్ణి చేసి పారేశారన్నా. వాడు కొట్టిన దెబ్బలకు మనం 6 నెలల వరకు ఈ ఏరియాకి రావన్నా. నువ్వు చెప్పినట్టు చెట్టి వేసుకున్న పుట్ట నా కొడుకులు కూడా రోడ్డు మీద వచ్చపోయకుండా నీ మీద పోస్తారన్నా.
నువ్వక్కడే ఉండు, నేనొచ్చి వాడు అంతు చూస్తాను. ఎక్కడ్రా వాడు?
అక్కడున్నాడన్నా.
ఎక్కడ్రా?
రాజా, నీకోసం మేము ఎక్కడెక్కడో వెతికాం. అసలు మాకు చెప్పకుండా ఎందుకు వచ్చా?
ఏంట్రా టోటల్ గెటప్పే మారిపోయింది. వెళ్ళి తీసుకురా.
ఎవరు మీరు?
ఏం చేస్తున్నారు?
రాజా,
ఏం చేస్తున్నారు?
పోనీలని వదిలేస్తే కొట్రా. మగాడివైతే నన్ను కొట్రా. కొట్రా. ఏంట్రా వీడికి ఎంత కొట్టినా చలనమే లేదు, వీడు మిమ్మల్ని కొట్టడం ఏంట్రా?
అన్నా ఏంటన్నా, వాడిని నువ్వు ఎక్కడ కొట్టినా వాడికి కోపం రాదు. వాడి గుండెల మీద కొట్టనంత వరకు వాడు పిల్లి, గుండెల మీద కొడితే వాడు పులి.
గుండెల మీద కొడితే పులే.
ఇక్కడ కొట్టరా, ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టరా రాయ్. కానీ ఇక్కడ మాత్రం కొడితే చంపేస్తాను రా. ఎందుకంటే
నేనే చాలా హర్ట్ చేశాను రా, హర్ట్ చేశాను రా, పాపం రా మీనాక్షి, పాపం రా, చాలా హర్ట్ చేశాను రా. ఇంకెవరు బాధ పెట్టద్దురా, ఇంకెవరు బాధ పెట్టద్దురా. నా మీనాక్షి పాపం రా, నేనే చాలా బాధ పెట్టాను రా, పాపం రా. మీనాక్షి!
రాజా, రాజా,
నేను రానురా, మీరు వెళ్ళిపోండి రా. మీనాక్షి నన్ను చూసుకోమందిరా. మా ప్రేమ గుర్తుగా పెంచుకునే ఈ చెట్టుని నన్ను దగ్గర చూసుకోమందిరా. నేను మీరు పోండి పోండి.
సంధ్య, నువ్వన్నా చెప్పు సంధ్య.
సంధ్య, నువ్వు చెప్తుంటావుగా నిజమైన ప్రేమ ఎప్పటికీ గెలుస్తుందని. నీ ప్రేమ నిజమైతే నువ్వు పిలువు సంధ్య, తప్పకుండా వస్తాడు. పిలువు సంధ్య.
అతని పేరుని పచ్చబొట్టు వేసుకున్నందుకే నేను నా ప్రేమే గొప్ప ప్రేమని అనుకున్నాను. కానీ మీనాక్షి తన గుండెనే ఇచ్చేసి తన ప్రేమే గొప్ప ప్రేమను ప్రూవ్ చేసుకుంది. పర్వాలేదు, ఆయన ఇక్కడ హ్యాపీగా ఉంటారుగా. మనం అప్పుడప్పుడు వచ్చి చూసేద్దాం. లక్ష్మి, ఆయన్ని బాగా చూసుకోండి.
అతన్ని చూసుకోవడమే నా అదృష్టం. మీరు హ్యాపీగా వెళ్ళండి.